అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనము సరదాగా కర్నూలు జిల్లా దేవనకొండ మండలం Pallidoddi గ్రామంలో ఉన్నటువంటి రామారావు గారి పశువులను అయితే చూడడానికి అయితే రావడం జరిగింది. డైరెక్ట్గా అరకు భాగంలో చాలా రోజులైనది ఆయనతో కలిసి మనం కూడా ఆయన పశువులు చూసి ఈ రోజు అయితే ఈ భాగాన్ని చూసుకోవచ్చు, ఏ విధంగా సేద్య పనులు చేస్తాయనేది. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి ఆ యంగర్స్ వచ్చారు చూడ్డానికి ప్రేక్షకులు. అదే ఇక్కడ ఉన్న ఒక బాబునైతే అడుగుదాం. హలో, ఇది ఇది మామూలుగా ఇది ఎలా దిగుతుందంటావు?
బాగా లోపల బాగానే చేస్తుందిరా.
మామూలు నార్మల్ కూడా పాయచ్చా లేకపోతే ఇట్లా ఎక్కువ పాయడం వల్ల ఏ విధంగా ఉంటుంది?
నార్మల్ కూడా బాగా పాయాలనుకుంటే
మరి ఎక్కువ పాయడం అంటే ఎట్లా అంటావు పని
బాగా దిట్టంగా ఎద్దులతో బలం కావాలా, ఎద్దులతో
కదా? ఆ ట్రాక్టర్తో దన్నుతారు దొరుకుతున్నాయంటావా? ఓకే రైట్. ఏమైనా పాస్ ఆలోచన ఉందా?
పెట్టేవా?
చూస్తావా?
చూస్తా, చూద్దాం ఒకసారి.
ఓకే రైట్, చూద్దాం. నమస్కారం రామారావు గారు.
నమస్తే బా.
ఏం ఫుల్ బిజీలో ఉన్నట్టున్నారు ఏంటి? టైం ఇంత అయింది ఇంకా వదలే
పని వస్తుంది కాబట్టి వర్క్
పని. ఎన్నింటికి కట్టారండి పొద్దున?
ఆరు
పొద్దున ఆరా? బాబు ఎంత అవుతుంది ఇప్పుడు? టూ మంత్స్ అంటే
నాలుగు కావాలి, మూడు పద్దెనిమిది, మూడు ఇరవై.
మూడు ఇరవై. ఏంది అంటే గ్యాప్ ఇవ్వలేదండి రామారావు గారు.
ఏముండదు.
ఓర్ని అమ్మ. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు దాదాపుగా ఎన్ని ఎకరాలు అయిపోయినట్టు?
దాదాపు ఆరు ఎనిమిది ఎకరాలు.
ఆరు ఏడు. మా వాడు కూడా పరిగెడుతున్నాడు.
కాదు.
మళ్ళీ ఎక్కి విసిక్ పార్లోన రామారావు గారు అంటే మంచిగా సేద్య భాగంలో అంటే ఎవరికైనా పశువుల పైన ప్రేమ ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు కూడా మనం సరదాగా ఈ వీడియోని మీకు పరిచయం చేయడానికి చాలా రోజుల తర్వాత వీడియో చేయడానికి వచ్చాను. మీకు ఎలా అనిపించిందో తెలియచేయండి. ఒక మాటలో ఒక మాట మనవంతు కూడా అడుగుదాం. మరి ఇంత మంచిగా నేర్పించుకున్నారు కదా, ఏమైనా గిరక బంధాలకు వస్తాడా లేదని అది కూడా ఒక మాట అడిగేద్దాం. ఇంకా ఆలస్యం ఎందుకు వెయిట్ చేస్తున్నాండి. ఒకసారి సాలు బాగానే చూసేసుకోండి, సాలు ఏ విధంగా ఉన్నాయి.
మీరు చూసేవాళ్ళు కూడా అనుకోవచ్చు, ఏంటండి ఎంచేపు పరిగెత్తిస్తారు పసుల్ని, ఎన్ని ఎకరాలను పరిగెత్తిస్తారని. ఎందుకంటే మనం ఒకరిని అనరాదు, కానీ అది ఎవరి ఆ ఇంట్రెస్ట్ ఖుషి కొద్దీ, అంటే సరదాగా ఎవరు ఖుషి కొద్దీ వాళ్ళు కొద్దిగా అలవాటు ప్రకారం నేర్పించుకుంటుంటారు. అదే విధంగా అడుగుదాం ఒకసారి, మీరు ఇలానే పరిగెత్తిస్తారా లేకపోతే అన్ని చోట్ల పరిగెత్తిస్తారా, లాస్ట్లో పరిగెత్తిస్తారని. ఇంకోటి కూడా ముందుగానే చెప్పాను కదా, మరి ఏమన్నా పందాలకు వచ్చే అవకాశం ఉందా లేదా చాలా రోజుల తర్వాత మరి అడుగుదాం మీ గురించి, మన గురించి మనకుండే ఆలోచన. రామారావు గారు ఉన్నారు ప్రత్యక్షంగా మన దగ్గర. మరి అప్పటి నుంచి ఇప్పటి నుంచి ఎప్పటి నుంచి కూడా ఇప్పటికైతే మంచిగా మీకు పశువులు అయితే సిద్ధభాగంలో ఏ విధంగా ఉన్నాయంటారు?
బాగున్నాయి
అన్ని రకాలు నేర్పించారు.
అన్ని రకాలు.
మా వాళ్ళ నుంచి ఒక డౌటు, మరి ఇంత శ్రద్ధ పనులు చేస్తున్నాయి, ఏమైనా గిరక పందాలకు వచ్చే అవకాశం ఉందా?
లేదు నైనా సేద్యం కాడికే మేము.
సేద్యాలు పాటు చేస్తారు. అది కూడా ఇంకో విషయము, ఇక్కడ పొద్దుటి నుంచి ఇలానే పరిగెత్తుంటాయంటే లేదా మీరు ఖుషి కొద్ది అప్పుడప్పుడు లేచిపోతుంటాయి ఇట్ల ఎద్దులు?
లేదు మనం అప్పుడే కూర్చోబెట్టి మనం తోలుకోవచ్చు, అయినా బాగా నడుస్తాయి, ఎప్పటికి ఒకటే విధంగా నడుస్తాయి.
అవునా అవునా? మరి చాలామంది లేదు ఒక చుట్టు రెండు చుట్లు పరిగెత్తిస్తా అంటారు, మరి అది ఎంతవరకు వాస్తవం అంటారు? ఎవరు ఖుషి కొద్ది వాళ్ళ అభిప్రాయం?
ఊరంటే ఎవరు అది చెప్పలేము, ఎవరు ప్రేమ వాళ్ళదే. మనం వాటికి అన్ని రకాలుగా ట్రైనింగ్లో ఉంటే ఫస్ట్ పోయి అంటుకుని ఒక రెండు మాట తోలితే దొంగ వస్తుంది. రాంగ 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 తోలంగా తోలంగా ప్రాక్టీస్ అయితే అట్టే దొమ్మ చంపేస్తాయి, నడుస్తాయి అట్లా.
ఓకే, ముక్కలుగా చాలా రోజుల తర్వాత కలిసాం. ఈ రోజు పని నువ్వు చేసినటువంటి ఏం పని అండి ఈరోజు మొత్తానికి?
ఇది టమాటో బాధ కొట్టినాను అక్కడ ఆంధ్యాలో టమాటా బాధ కొట్టినది.
ఓకే, ఇది అంటే అర్థం కాదు, మధ్యలో గ్యాప్ లేనట్టు ఏంటండి ఇది కొత్తగా గ్యాప్ లేకుండా తోలుతున్నారంటే ఇది ఎలా సాధ్యం అంటారు?
గ్యాప్ లేకుండా అంటే
అంటే ఒక రోజులో ఇన్ని గంటలు తోలేస్తున్నారు కదా.
తోలుతారు, నేనే కాదు ప్రతి ఒక్క రైతు.
అలా అని కాదు, మధ్యలో ఏందో కొంతమంది పొద్దునకెళ్ళి పది పదకొండు గంటలకు వదిలేస్తారు, రెండు గంటలకు వదిలేస్తారు,
ఇప్పుడు ఇప్పుడు వర్షాకాలం మనకి పనికాలం కాబట్టి నేనే కాదు ఏ రైతైనా పనిని బట్టి తోలుకుంటాడు అట్లా.
పని పెడితే తోలుకుంటారు. అదే గ్యాప్ లేనట్టు అట్లేదే మేము అనుకున్నా, ఓ రోజు ఎక్కువ కావచ్చు, ఓ రోజు తక్కువ కావచ్చు.
లేదు లేదు లేదు, రోజు తక్కువ కావచ్చు, రోజు పన్నెండుకి పోవచ్చు, ఒంటి గంటకి పోవచ్చు, రోజు నాలుగు కావచ్చు, ఇంకా ఎక్కువ టైం పట్టవచ్చు, పన్నెండు వర్క్ని బట్టి అంతే.
ఓకే ఓకే. ఈరోజు మొత్తానికి ఎన్ని వేసారు అంటారు ఎకరాలు? ఆరు
ఆరు ఇది అంటే గుంటకి ఎట్లా ఏడు ఎనిమిది ఎకరాలు అంతే.
ఎనిమిది ఎకరాలు ఈరోజు మొత్తానికి. ఓకే, మొత్తానికి రెండిట్లో మీరు తీసేశారు కదా, ఆ ఫైనల్గా గిరిక బంధాలకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా అంటారు?
నేను మనం సేద్యానికి వేసుకున్నాం.
ఓకే సరే, అది ఓకే. సే మీరు గిరక పందాలకు రారు. మా వాళ్ళు రామారావు గారి ఎద్దులు ఎలా ఉన్నాయి చెప్పండి, మేము ఒకళ్ళు వీలైతే ఆయనకి ఏమైనా ఖరీదుకు ఇస్తారా అడుగుతున్నారు. దీనికి మీరు ఇచ్చే సజెషన్ ఏంటంటే ఏమైనా మీరు డబ్బులకి ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
సరిపోతే సరైన రేట్ వస్తే ఇద్దాం అనుకున్నాం.
Okay super. మరి తెచ్చిన రేటుకి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు మీరు తెచ్చింది? ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇప్పుడు టూ ఇయర్స్ టూ ఇయర్స్ దగ్గర అయితే వన్ ఇయర్ ఇంకా లోపలే, వన్ అండ్ ఇయర్ అన్నీ వర్క్ ఉంది.
రెండు సంవత్సరాలు లోపలే, వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే అన్ని రకాలుగా నేర్పించేశారు. ఒక ముక్కలో కూడా ఇంకో విషయం చెప్పాలంటే మీరు కూడా బండి తెచ్చారని తెలిసిందే, కొత్త బండి కొత్త బండి ఉందే. ఆ బండి తెచ్చారని కారణం అంటే నేర్పిస్తారని ప్రాక్టీస్లో ఉన్నాయన్న.
లేదు బండి నన్ను ప్రేమతో తెచ్చుకున్నా అంతే.
ఏ అప్పుడప్పుడు ఏమైనా ప్రాక్టీస్ అలాంటివి
మామూలు అది సహజమే. ఎవరికి మనకి ఇప్పుడు ఎద్దు ఎద్దును బట్టి వేసుకుంటాము.
ప్రేమ ఉన్నప్పుడు వేసుకుంటారా? అలా అయితే మేము ఒక మాట చెప్పొచ్చా మా ప్రేక్షకులకి, ఇవి కూడా మధ్యలో ప్రాక్టీస్లో అప్పుడప్పుడు ఉంటాయన్నట్టు.
నువ్వు ప్రాక్టీస్ అని కాదు, సాధ్యమైన కాడికి ఉంటాయి. మన వద్ద ఎద్దు ఎద్దు మనం ఏదైనా ఎద్దు పొగరు పట్టేప్పుడు వేసుకుంటాము అట్లా సహజమే అది.
అవును అంతే.
నేనైనా కాదు, ఏ రైతైనా ఉల్లాసం ఉన్నప్పుడు వేసుకుంటాడు.
మామూలు నార్మల్ బండి ఎక్కడ ఇక్కడ యమనగిరి నుంచి ఎక్కడండి, ఏ రాష్ట్రం నుంచి? మన రాష్ట్రంలోదే బయట రాష్ట్రంలోదే?
తెలంగాణ కదా, లింగ లింగ ఐజకడ లింగపురం
తెలంగాణ, తెలంగాణ రాష్ట్రం లింగపురం నుంచి తీసేసుకున్నారు. ఎంత అయిందో ఖర్చు ఊరికి రాని బండి అట్లా అయితే యాభై వేలు.
యాభై అయిందన్న.
మంచిగా అదే ఆయన ఆచార్య గారు కూడా మనకి ఫోటోలు పెట్టారు, మంచిగా అయితే చేయించుకున్నారని. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంక ఫైనల్గా మనకి రామారావు గారు అయితే చెప్పడం జరిగింది, ఇంక ఖరీదుకైతే ఇస్తాను. అది వచ్చినప్పుడు మాట్లాడడానికి సరదాగా ఆయనతో మాట్లాడడానికి కూడా వీల్లేదు, ఎందుకంటే ఆయన శ్రద్ధ భాగంలో ఫుల్ బిజీలో ఉంటాడు. ఇంకా ఆయన మల్టీగా టాలెంటెడ్, ఒక పని కాదు, ఇంకా ఆయన చేసేటువంటి ఆయనతోనే వినండి, నేను అనలేను ఒక్క పనిగా చేసేది. కేవలం గెలమటే కొడతారండి మీరు సేద్యం.
అవును, ఓన్లీ సేద్యమే.
ఇంకా
అంటే ఇంకా సేద్యానికే ఉంటాయి ఓన్లీ కదా,
మరి ఈ కేవలం సేద్య భాగంలో నిమగ్నై ఉంటారా, లేకుంటే ఇంకా జీవాలు, పశువులు, గొర్రెలు, మేకలు ఇవన్నీ కూడా మెయింటెనెన్స్
అన్నీ ఉంటాయి. రైతు అయినాక మనం పెట్టుకున్నవాడికల్లా మనం చూసుకోవాలా
వీటికి గ్యాప్ ఉన్నప్పుడు అవి, అవి గ్యాప్ ఉన్నప్పుడు ఇవి.
అట్లా.
ఓకే రైట్, ఇంకా ఆలస్యం ఎందుకు, ఇది వాస్తవమైన విషయం. ఆయన పనిలో ఉన్నారు, మనం మాపరాదు. ఇంకా మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you. సరదాగా ఏమైనా మాట అనొచ్చా? రెండిట్లో కుడి ఎడమ బలం ఏదైతే అంతే చెప్పుకోవచ్చా? మీరు రెండు చెప్తారా?
నువ్వు చెప్తాము ఏదైనా కానీ కానీ బాగానే రెండే పోతాయి. ఏదన్నా కొద్దిగా కావాలనుకుంటే లెఫ్ట్ అవుతుంది.
లెఫ్ట్ బా బలం. Okay right.
ఎక్కువ.
మాకు అట్లా లేవు, సెంటిమెంట్లు లేవు. వాడిని ఏం తప్పు, రైతు తప్పు.